నేను గౌరవ సభ్యు గౌరవ సభ్యుని గౌరవ సభ్యుని కన్సర్డ్కు ధన్యవాదాలు బలహీన వర్గాలకు సంబంధించి వారు వారి పార్టీకి సంబంధించిన కన్సర్డును ధన్యవాదాలు కానీ బీసీ కమిషన్ వేసినటువంటి ఆ బీసీ కమిషన్ మాయమైందనే లేదా జీవో నెంబర్ పద్దెనిమిది అనే ఒక నిమిషం ఆగదు సార్ ఒక్క రిషో చెప్ప అది కోర్టులో కోర్టులో గౌరవ సభ్యులు వేసిన కేసు ప్రకారంగా ప్రభుత్వము డెడికేషన్ కమిషన్ మేము బీసీ కమిషన్ వేస్తూ వారికి డెడికేషన్ అథారిటీ ఇచ్చినప్పటికీ స్పెసిఫిక్ గా కొత్త వ్యక్తులు కొంతమంది వాళ్ళ ప్రేరేపిత ఉందా లేదా నేను ఇప్పుడు అవన్నీ మాట్లాడదుకోలేదు కానీ వారి సహకారం అడుగుతా ఉన్నాం ఇప్పుడు ఇలా ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నప్పుడు అపశేకరంగా మాట్లాడకుండా సహకరించేటువంటి ప్రయత్నం జరగాలి అధ్యక్ష ఇంత పెద్ద కార్యకర్తలు మొత్తం యావత్ తెలంగాణ ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష పది సంవత్సరాలు ఏం జరిగింది రెండు వేల పద్దెనిమిది చట్టం ఎత్తి నేను ఎవరు విమర్శించుకోలేదు ఒకటే మరి జివో పద్దెనిమిది కోర్టు ఆదేశాల మేరకు ఇరవై నాలుగు గంటల్లో డెడికేషన్ కమ్యూనికేషన్ చిత్తశుద్ధితో ఉండదు అనే మాట దయచేసి గౌరవ సభ్యునికి సమాధానం చెప్తారు తప్పుడు వార్త పోటేటువంటి ఆలోచన తప్ప బీసీ కమిషన్ మాయమైపోయింది బీసీ కమిషన్ లేదు జివో పద్దెనిమిది నెంబర్ తెచ్చారు అనేటువంటి రాంగ్ మంత్రిగా పనిచేసినారు బ వర్గాల శాఖ వారికి విజ్ఞతకు వదిలేస్తాను గౌరవ ముఖ్యమంత్రి సభలో ఉన్న అధ్యక్ష నేను తప్పు చేస్తే మీరు సరి చేయండి మంత్రి గారికి వాస్తవంగా వాస్తవ తెలివై ఎందుకంటే చెప్ప వాస్తవం చెప్పండి చెప్పాలి నేను చెప్పాలి నేను చెప్పాలి ఆనరబుల్ మెంబర్ గౌరవనీయులు మాజీ మంత్రి గారు గౌరవ శాసనసభ్యులు కమలాకర్ గారు వారు వారు చేసే రిమార్క్స్ సరి అయింది కాదు అధ్యక్ష యూ హ్యాప్ టు టేక్ బ్యాక్ అధ్యక్ష పూర్తి స్థాయిలో అవగాహనతోనే వారు ఈ రోజు ప్రత్యేకించి జిఓఎంఎస్ ట్వంటీ సిక్స్ కానీ ఎయిటీన్కి కి సంబంధించిన అంశం విషయంలో వివరణ ఇవ్వటం జరిగింది అధ్యక్ష ఎందుకంటే ఇట్ హ్యాస్ టు గో టు పబ్లిక్ వారు చెప్పే ఒక అంశం పబ్లిక్ పోయి మేము ఈ రోజు నేను కాదు సార్ మేము మిమ్మల్ని ఏం కాదంటలేను లేను ఇఫ్ యు ఆర్ అగేన్స్ట్ ఓబీసీసీ రావద్దు అనుకుంటే మీరు చెప్పండి రావద్దంటే అంటే ఊరుకుంటాము మీకొద్దు మీ పార్టీకి వద్దు ఓబీసీ రిజర్వేషనే వద్దు అనుకోండి ఈ విధంగా అవరోధం కలిగిస్తామంటే చెప్పండి సార్ వారి వారి ఒపీనియన్ కూడా ఈ రోజు వారు ఆ విధంగా మాట్లాడటం సరికాదు నేను దయచేసి ప్లీజ్ టేక్ బ్యాక్ రిమార్క్ సార్ గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు కమలాకర్ గారు గతంలో మీరు మంత్రి పదవి చేశారు ఒక మంత్రికి తెలియదనడము సమంజసం కాదు ఆ మాటను మీరు వాపస్ తీసుకోండి అధ్యక్ష ఆకారంలో పెద్ద ఉంటే అవగాహన ఎక్కువ అనుకుంటే నాకు తెలియదు అధ్యక్ష అవగాహన లేదు అంటే ఆయన కంటే ఎక్కువ చదువుకున్నా రాజకీయాల విద్యార్థి దర్శనం వచ్చిన్నా నాకు ఎక్కువ తెరదంటే వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకులు మాట్లాడతారు కానీ నేనే ఉంటున్నా ఆకారంలో పెద్ద కూడా అవగాహన ఎక్కువ దయచేసి అర్థం చేసుకుని ఆ మాటలు దాబో తీసుకోవాలి ఇది పొరపాటు దయచేసి ఈ విధంగా మాట్లాడితే పొరపాటు మాట మాట్లాడతా ఉన్నా సార్ ఒక స్పీకర్ సార్ స్పీకర్ సార్ మాట్లాడి సార్ నేను బాడీ స్టేమింగ్ నుంచి మాట్లాడితే చాలా కాంట్రాక్స్ అవుతుంది సార్ గౌరవ ముఖ్యమంత్రి హాల్లో ఉన్నారు అధ్యక్ష నేను తప్పు మాట్లాడలేదు క్లియర్ చెప్తున్నా అతనికి అవగాహన ఎందుకు లేని మళ్ళీ చెప్తున్నా అధ్యక్షున్నా సార్ దయచేసి నేను మరొకసారి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాం ఇది చాలా ఇంపార్టెంట్ బిల్ అధ్యక్ష ఈ ఇంపార్టెంట్ బిల్లు చిన్న చిన్న అంశాలను మరి మీరు ప్రస్తావన చేయడం అరే ఒక మంత్రిని పట్టుకొని అవగాహన లేయడం అనేది సరే మీరు ఒప్పుకుంటారా మీరు ఒక బలహీన వర్గాలకు సంబంధించి ఈ రోజు పరంగా జీవోలు తీసుకొచ్చిన వ్యక్తిపై ఆ విధంగా మాట్లాడటం సరికాదు అధ్యక్ష ఇట్ ఈజ్ నాట్ ఇన్ ద స్పిరిట్ ఆఫ్ రైట్ డిస్కషన్ అధ్యక్ష ఈ రోజు బలహీన వర్గాలకు సంబంధించిన చర్చ జరుగుతా ఉన్న సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడమని చెప్తా ఉన్నాం అధ్యక్ష ఈ రోజు నేను కూడా మరొకసారి చెప్తా ఉన్నాను గంగుల కమలాకర్ గారికి మీరు విత్డ్రా చేసుకోవాల్సింది ఈ రోజు రెండోసారి కూడా వారు ఆ విధమైన ప్రస్తావన తీసుకురావటం సరికాదు సభా సాంప్రదాయాలకు కూడా చాలా విరుద్ధంగా ఉన్నాయి నేను దయచేసి గౌరవ శాసన సభ్యులకు ఎందుకంటే మంత్రిగా కూడా వారు చేసింది బలహీన వర్గాలకు సంబంధించిన బాధ ఇబ్బంది వారికి కూడా ఇంకెక్కువ ఉంటుంది సో తెలుసున్న సందర్భాన్ని పురస్కరించుకొని సహచరులందరూ కూడా ఈ విధమైన ప్రస్తావన తీసుకురాకుండా మనం ఒక మంచి కార్యక్రమానికి ఒక మంచి బిల్లుకి ఒక విప్లవత్వమైన బిల్లుకి మొత్తం చరిత్రలో నిలిచిపోయే ఒక బిల్లుకు సంబంధించి మనం అందరం కూడా మేమే కాదు మీరందరూ కూడా పాత్రధారులు అవుతా ఉన్నారు ఆ పాత్రదారులకు సంబంధించి ఆ పాత్రను ఏ విధంగా నిర్వహిస్తామో ఆలోచన చేసి ఒక ప్రోగ్రెసివ్ గా ఒక ప్రాస్పెక్టివ్ లెజిస్లేషన్ తీసుకురావడానికి మీ సలహా సూచనలు ఉపయోగ విధంగా ఉండాలని మరొకసారి వారిని మరి ఈ విధమైన ప్రస్తావన తీసుకురా